సిద్దిపేటలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. Congress BRS పోటాపోటీ కార్యక్రమాలతో మరోసారి టెన్షన్ వాతావరణం ఏర్పడింది. రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా Congress పార్టీ భారీ ర్యాలీ తీసింది. రుణమాఫీ మొత్తం కాలేదంటూ BRS నేతల సమావేశం సభ పెట్టారు. అయితే పోటాపోటీ కార్యక్రమాలతో అలర్ట్ అయిన పోలీసులు సిద్దిపేటను మోహరించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. Congress పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీకి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, ఆయన కుమారుడు మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ హాజరయ్యారు. BRS పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశానికి నియోజకవర్గ BRS నేతలు హాజరయ్యారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శివతేజ అందిస్తారు. శివతేజ, Congress BRS పోటాపోటీ కార్యక్రమాలతో ప్రస్తుతం సిద్దిపేటలో సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది?
సో కాసేపటి క్రితం వరకు కూడా సిద్దిపేటలో ఉద్రిక్త పరిస్థితులే నెలకొన్నాయని చెప్పాలి. ఇంతకు మునిపే Congress పార్టీకి సంబంధించిన మీటింగ్, అలాగే BRS పార్టీకి సంబంధించిన మీటింగ్లు రెండు కూడా కంప్లీట్ అయ్యాయి. ఇంతకు మునిపే మైనంపల్లి హనుమంతరావు కూడా సిద్దిపేట నుంచి హైదరాబాద్కు బయలుదేరిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే మొన్న జరిగినటువంటి ఏదైతే ఫ్లెక్సీ వార్ ఉందో సిద్దిపేటలో, అదంతా కూడా ఆ రోజంతా కూడా ఉద్రిక్తకరమైనటువంటి వాతావరణం కొనసాగింది. Congress BRS నేతలు ఒకరిపై ఒకరు ఆరోపణలు, ఫ్లెక్సీలు చింపుకోవడం లాంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. దాని తర్వాత 2 రోజుల తర్వాత ఈరోజు మళ్ళీ ఇరు పార్టీలు కూడా మీటింగ్ని ఏర్పాటు చేసుకున్నాయి. ఈరోజు రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావుతో పాటు మెదక్ ఎమ్మెల్యే రోహిత్ కూడా సిద్దిపేటకు చేరుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున హైదరాబాద్ నుంచి ర్యాలీగా సిద్దిపేటకు చేరుకోవడం జరిగింది. సో మరోవైపు BRS పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా రైతు రుణమాఫీ పైన మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రైతులతో మాట్లాడుతూ నాయకులంతా కూడా చేరుకోవడం జరిగింది. ఒకేసారి ఉద్రిక్త పరిస్థితి మళ్ళీ ఈరోజు ఉదయం నెలకొందనే చెప్పాలి. ఎందుకంటే ఓవైపు Congress పార్టీకి సంబంధించిన నేతలు, మరోవైపు BRS పార్టీకి సంబంధించిన నేతలంతా కూడా ఆ రోడ్లపైకి వచ్చే పరిస్థితి అయితే కనుకుంది. దీన్ని ముందుగానే పసిగట్టినటువంటి పోలీసులు హై అలర్ట్ చేశారు. సిద్దిపేట మొత్తంగా కూడా పెద్ద ఎత్తున బందోబస్తును ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఏదైతే క్యాంప్ కార్యాలయం ఉంటుందో ఆ క్యాంప్ కార్యాలయం మీదుగా Congress పార్టీ ర్యాలీ వెళ్లకుండా కట్టుదిట్టమైనటువంటి చర్యలు అయితే చేపట్టారని చెప్పాలి. అందువల్ల ఎట్లాంటి గొడవలు అయితే జరగలేని చెప్పాలి. ఎందుకంటే ముఖ్యంగా సిద్దిపేట హైదరాబాద్ మెయిన్ రోడ్డులోనే క్యాంప్ కార్యాలయం ఉంటుంది, ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ఉంటుంది. దాని ముందుగా ర్యాలీ వెళ్తే కనుక ఖచ్చితంగా గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి పోలీసులు దాన్ని రూట్ మ్యాప్ చేంజ్ చేశారు. మరోవైపు మైనంపల్లి హనుమంతరావు కూడా Congress పార్టీకి సంబంధించినటువంటి మీటింగ్లో మాట్లాడడం జరిగింది. మాట్లాడుతూ కూడా హరీష్ రావు పైన తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు. రాజకీయ నుంచి వైదొలగాలి హరీష్ రావు, అయితే హరీష్ రావు ఉండాలి రాజకీయాల్లో, లేదంటే మైనంపల్లి హనుమంతరావు, ఇద్దరిట్లలో ఎవరో ఒకరు ఉండాలంటూ కూడా చెప్పారు. రాజీనామా చేయాలి అంటూ కూడా సవాల్ విసిరారు. మరోవైపు రాజీనామా చేస్తే మైనంపల్లి హనుమంతరావు నేను ఇక్కడి నుంచి పోటీ చేస్తాను, సిద్దిపేట నుంచి పోటీ చేసి గెలుస్తాను అంటూ కూడా చెప్పారు. ఒకవేళ గెలవకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానంటూ కూడా మైనంపల్లి చెప్పిన పరిస్థితి. అయితే వెంపటే BRS శ్రేణులు కూడా దానికి కౌంటర్ ఇచ్చారు. ఈరోజు జరిగినటువంటి రైతుల మీటింగ్కు అటు ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్తో పాటు సీనియర్ లీడర్లు ఎర్రోళ్ల శ్రీనివాస్ కావచ్చు, దేవి ప్రసాద్ కావచ్చు, వీరంతా కూడా హాజరయ్యారు. వారు కూడా మైనంపల్లికి అంతే స్థాయిలో కౌంటర్ ఇచ్చారని చెప్పాలి. ఎందుకంటే గతంలో మల్కాజ్గిరి నుంచి పోటీ చేసినటువంటి మైనంపల్లికి డిపాజిట్ దక్కలేదు. అట్లాంటి వ్యక్తి సిద్దిపేటలో ఏ విధంగా పోటీ చేస్తారంటూ కూడా వారంతా కూడా రిటర్న్ కౌంటర్ అయితే ఇచ్చారని చెప్పాలి. సో మొత్తంగా పోలీసులు మాత్రం ఈరోజు కట్టుదిట్టమైనటువంటి భద్రత ఏర్పాటు చేశారు. ఎవరిని కూడా క్యాంప్ కార్యాలయంకు రాకుండా కఠినమైనటువంటి చర్యలే తీసుకున్నారు. అయితే ఒక దశలో మైనంపల్లి హనుమంతరావు వచ్చిన తర్వాత రూట్ మ్యాప్ ప్రకారం మైనంపల్లి హనుమంతరావు వెళ్తున్న క్రమంలో మెదక్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అతని కుమారుడు రోహిత్ మాత్రం క్యాంప్ కార్యాలయం సైడ్ వచ్చే ప్రయత్నం చేశారు. కానీ దాన్ని మైనంపల్లి హనుమంతరావు అడ్డుకున్నాడు. అతను వెళ్తున్నటువంటి బైక్ ర్యాలీ నుంచి దిగొచ్చి మరీ రోహిత్కు చెప్పడం జరిగింది, అటువైపుగా వెళ్ళొద్దు, మన రూట్ ఇది అంటూ కూడా చెప్పిన నేపథ్యంలో Congress శ్రేణులు కూడా ఎవరు కూడా క్యాంప్ ఆఫీస్ సైడ్ మాత్రం రాలేదని చెప్పాలి. ఒకవేళ వచ్చి ఉంటే కనుక ఇక్కడ కూడా దాదాపు 2000 మంది BRS శ్రేణులంతా కూడా క్యాంప్ కార్యాలయం వద్దే ఉన్నారు. వారు కూడా క్యాంప్ కార్యాలయం దగ్గరికి వస్తే కనుక గొడవ చేస్తామంటూ కూడా సిద్ధంగా ఉన్న పరిస్థితి. కానీ మా మైనంపల్లి హనుమంతరావు రూట్ మ్యాప్ ప్రకారం వెళ్ళాడు. ఇక్కడ ఉన్నటువంటి BRS శ్రేణులు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా వారి కార్యక్రమాలు వారు చేసుకోవడం జరిగింది.
Right, thank you Shivateja.